రాజీవ్ యువ వికాసం పథకం రాష్ట్రంలో గేమ్ చేంజర్ గా నిలిచిపోతుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్ ప్రజాభవన్లో రాజీవ్ యువ వికాసం పథకంపై బ్యాంకర్లతో డిప్యూటీ సీఎం సమావేశమయ్యారు. రాజీవ్ యువ వికాసం పథకాన్ని సాధారణ సంక్షేమ పథకంగా చూడొద్దని బ్యాంకర్లను భట్టి విక్రమార్క కోరారు. మానవీయ కోణంలో రూపొందించిన ఈ పథకానికి బ్యాంకర్లు సహకరించాలన్నారు. స్వయం ఉపాధి పథకాలకు ఉమ్మడి రాష్ట్రంలోనూ ఎన్నడూ ఇంత పెద్ద మొత్తంలో కేటాయించలేదని భట్టి విక్రమార్క పేర్కొన్నారు. నిరుద్యోగుల స్వయం ఉపాధి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందన్నారు. రాజీవ్ యువ వికాసం ద్వారా ఆర్థికంగా, సామాజికంగా యువతకు సహాయపడేందుకు బ్యాంకర్లు సహకరించాలన్నారు. బ్యాంకర్లు పదహారు వందల కోట్ల లింకేజీ ఇచ్చేందుకు ముందుకు రావాలన్నారు. జిల్లా స్థాయిలో కలెక్టర్లు బ్యాంకర్లతో త్వరలో సమావేశం నిర్వహించాలని డిప్యూటీ సీఎం ఆదేశించారు. ప్రభుత్వ వాటా విడుదల కాగానే బ్యాంకర్లు లింకేజీ మొత్తాన్ని వెంటనే విడుదల చేయాలని కోరారు.